Andhra Pradesh రాజకీయాలు ఎప్పుడు కూడా హాట్ హాట్గానే కొనసాగుతుంటాయి. అయితే కొన్ని పరిణామాలు నిజంగా అందరినీ ఇప్పుడు ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇటీవల జరిగిన సంఘటనలపై సీనియర్ రాజకీయ విశ్లేషకులు, కాంగ్రెస్ నాయకులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చేసిన తాజా వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. ఇటీవల అంబటి రాంబాబు గారి అరెస్ట్, తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డూ వివాదం, ఈ రెండు అంశాలపై ఉండవల్లి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ముందుగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అంబటి రాంబాబు అరెస్ట్ను తీవ్రంగా ఖండించారు. రాష్ట్రంలో కొత్తగా ఒక అనారోగ్యకరమైన సాంప్రదాయాన్ని chandrababu నాయుడు ప్రభుత్వం మొదలు పెడుతుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. హింసాత్మక ఘటనలో పాల్గొన్న వారికి స్టేషన్ బెయిల్ ఇస్తూ కేవలం విమర్శలు చేసిన వారిని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి వాళ్ళను మాత్రం సెంట్రల్ జైలుకు పంపడం ఏమాత్రం సరైన పద్ధతి కాదన్నారు ఆయన. ఇది పూర్తి స్థాయిలో రాజకీయ కక్ష సాధింపు చర్యేనని ఆయన స్పష్టం చేశారు. అంబటి రాంబాబు గారిని జైల్లో కలిసి వచ్చానని, ఆయన ఆరోగ్యంగా నవ్వుతూ ఉన్నారని ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పుకొచ్చారు. అంబటి రాంబాబు గారు కూడా లాయర్ కాబట్టి ఈ కేసుల్లో పసలేదని ఆయనకు తెలుసని, అందుకే ఆయన ధైర్యంగా ఉన్నారని వివరించారు. నిజానికి ఈ అరెస్టు వల్ల అంబటి రాంబాబుకు వ్యక్తిగతంగా కానీ వైసీపీ పార్టీకి రాజకీయ లబ్ధి చేకూరుతుందని ఉండవల్లి అరుణ్ కుమార్ అభిప్రాయపడ్డారు. గతంలో తాను కూడా రిమాండ్గా ఉన్నానని గుర్తు చేశారు ఉండవల్లి. అయితే అప్పుడు రాజకీయాలు, అప్పుడు జైలు నిబంధనలు వేరుగా ఉండేవని, ఇప్పుడు ఫోన్లోనే మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుందని, జైలుకు వెళ్ళినప్పుడు కూడా అటువైపున అంబటి రాంబాబు కూర్చున్నారు, మరోవైపున నేను కూర్చున్నాను, ఇద్దరి మధ్యలో ఫోన్లోనే మాట్లాడే పరిస్థితి ఉందని, ఇది నిబంధనలు ఇలా మారిపోయాయి అంటూ ఉండవల్లి గారు ఆశ్చర్యకరమైన వ్యాఖ్యలు చేశారు. అంబటి ఇంటిపై దాడి జరిగితే 6 గంటల పాటు డ్రామా నడిచిందని, ఆ నిందితులను స్టేషన్ బెయిల్ ఇచ్చారని, కేవలం మాటలకే అంబటి రాంబాబు నాయుడు గారు కేవలం మాట్లాడిన మాటలకే, అది కూడా క్షమాపణ కోరిన తర్వాత సెంట్రల్ జైల్లో పెట్టడం చాలా టూ మచ్ అన్నారు అంబటి రాంబాబు పై చర్యలకు సంబంధించి. ఇది కేవలం రాజకీయ కక్ష సాధింపు అని స్పష్టమవుతుంది అని కూడా ఇక్కడ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పుకొచ్చారు. ఇక ఇదే విషయంపై ఆయన మాట్లాడుతూ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందన్న వివాదంపై కూడా స్పందించారు. ఈ ఆరోపణలపై ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఉండవల్లి గారు చాలా తీవ్రంగానే ఖండించారు. సిట్ నివేదికలోని 20వ పేజీలో ఉటంకిస్తూ శాంపుల్స్లో కొలెస్ట్రాల్ లేదని, జంతువు కొవ్వు ఉండే అవకాశం చాలా తక్కువని స్పష్టంగా ఉందని ఆ నివేదికలో పేర్కొన్నట్లు తెలిపారు. ఈ విషయంలో పూర్తి వాస్తవాలు తెలుసుకోకుండా నిరాధారమైన ఆరోపణలు చేయడం సరికాదన్నారాయన. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి లడ్డు విషయంలో టాయిలెట్ క్లీనింగ్ యాసిడ్లు వంటి ఉదాహరణలు ఇస్తూ మాట్లాడడం అత్యంత దారుణమైన అంశం అని కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు విమర్శించారు. ఇది భక్తుల్లో అనవసర భయాన్ని, అయోమయాన్ని సృష్టిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. రాజకీయంగా ఏవైనా ఇబ్బందులు ఉంటే కేసులు పెట్టుకో, కానీ దేవుడు ప్రసాదం విషయంలో ఇలాంటి ప్రచారాలు చేయడం దైవద్రోహం అవుతుందని హెచ్చరించారాయన. మాంసాహారంపై తన వ్యక్తిగత అనుభవాన్ని కూడా ఇక్కడ ఉండవల్లి షేర్ చేసుకున్నారు.
ఓసారి ఢిల్లీలో ఓ వ్యక్తి గేదె మాంసం అని అనగానే తన స్నేహితుడికి వాంతులు వచ్చినంత పనయిందని గుర్తు చేసుకున్నారు. అంటే భక్తుల మనోభావాలు ఎంత బలంగా ఉంటాయో ఈ ఒక్క ఉదాహరణతో వివరించారు ఉండవల్లి. అటువంటిది వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఇవన్నీ కలిశాయని పదే పదే చెప్పడం భక్తులకు తీవ్ర అసహ్యం కలిగిస్తుందని, ఇది దైవద్రోహంతో సమానమని ఆయన మాట్లాడారు. ఇప్పటికైనా chandrababu నాయుడు గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదని, అసలు 40 ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా చాలా అనుభవం ఉన్న వ్యక్తి ఇలా బ్యాలెన్స్డ్గా మాట్లాడతారని అనుకోలేదు. కానీ ఈసారి మాత్రం ఇంతగా బ్యాలెన్స్ తప్పి మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదని ఉండవల్లి కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ysrcpparty Jaganmohan Reddy గారి క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్ లైనంత మాత్రాన వెంకటేశ్వర స్వామికి వ్యతిరేకంగా ఉంటారని చిత్రీకరించే రాజకీయ వ్యూహంతో టీడీపీ వెళ్తుందని ఆయన అన్నారు. ఈ స్థాయిలో మాట్లాడడం బీజేపీ వారు కూడా ఎప్పుడు చేయలేదని, కానీ ఇప్పుడు ఈ తరహా ప్రచారం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటని ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రశ్నల వర్షం కురిపించారు ప్రభుత్వాన్ని. మొత్తంగా అంబటి రాంబాబు అరెస్టు విషయంలో కావచ్చు, తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డూ వివాదంలో రెండిట్లో కావచ్చు, ప్రభుత్వం అత్యుత్సాహం స్పష్టంగా ప్రదర్శిస్తుందని, రాజకీయ కక్ష సాధింపులు, అబద్ధ ప్రచారాలు మానుకోవాలని ఉండవల్లి అరుణ్ కుమార్ గట్టిగానే సూచించారు. ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇంకిన్ని మరిన్ని విషయాలు ప్రెస్ మీట్ పెట్టి కూడా నేను మాట్లాడతానంటూ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పుకొచ్చారు. ఏదేమైనా ఒక అన్యాయపు క్రీడ, ఒక అన్యాయపు చర్య జరుగుతున్న విధానం చూస్తుంటే బాధ కలుగుతున్నది వాస్తవం అన్నారు ఉండవల్లి అరుణ్ కుమార్. ఉండవల్లి అరుణ్ కుమార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో చాలా గొప్పగా, చాలా పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి. ప్రస్తుతం తటస్థంగా, నార్మల్గా, న్యూట్రల్గా ఉంటూ ఏ రాజకీయ పార్టీకి మద్దతుగా లేకుండా కాంగ్రెస్ని ఇప్పుడు కూడా తాను గుండెల్లో పెట్టుకుని ఏ పార్టీలకు అతీతంగా తన వ్యూహాలను, తన ఎవరు తప్పు చేస్తే వాళ్ళను అనడం లాంటి చర్యలు చేస్తుంటారు ఒక పెద్ద మనిషిలాగా. ఏదేమైనప్పటికీ కూడా ఎవరికి అర్థమైనా ఎవరికి అర్థం కాకపోయినా chandrababu దుష్చర్యలు మాత్రం ఖచ్చితంగా దేవుడు తిప్పికొడతాడు, సరైన రీతిలో సమాధానం చెబుతాడు.